హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఈ రోజుటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజుటి వ్లాగ్ మెయిన్ ఏంటి అంటే నేను హాల్ మొత్తం క్లీన్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. సో డైనింగ్ టేబుల్ మీద నేనైతే డిఐవై నుంచి టేబుల్ మ్యాట్స్ తెచ్చాను కదా, ఇంకా అవి చేంజ్ చేద్దాం అనుకుంటూ ఉంటే సర్లే ఎలానో చేంజ్ చేస్తూ ఉన్నప్పుడు క్లీనింగ్ కూడా చేసేసుకుంటే సరిపోతుంది కదా, ఒక్కొక్క రూమ్ చేసుకుంటే ఇల్లంతా ఒకసారి మంత్లీ మంత్లీ క్లీనింగ్ లాగా అయిపోతుంది అని చెప్పేసి ఒకటేసారి అన్నీ చేయాలి అంటే ఎక్కువ పని అయిపోతుంది, శ్రమగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక రూమ్ చేసుకుంటే నెక్స్ట్ ఇంకొక రూమ్ చేసుకోవచ్చులే అనుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్, దాంతోపాటు లంచ్ బాక్స్ ఇవి ప్రిపేర్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఉప్మాకి ఆల్రెడీ వేసేసాను. సో ఉప్మా అందరూ రెగ్యులర్గా చేసుకున్నట్లే ఇంకా నేను కూడా నార్మల్గానే చేస్తాను అనమాట. సో ఉప్మా అయితే ఇక్కడ దమ్ అవుతుంది. అంత లోపల ఫస్ట్ డీటాక్స్ వాటర్ అయితే ప్రిపేర్ చేసేసి అది కాసేపు కూర్చొని తాగేసిన తర్వాత టీ అయితే పెడుతూ ఉన్నాను. నదీం వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. తను బ్రేక్ఫాస్ట్ చేసేంత లోపల ఇక్కడ టీ కూడా అయిపోతుంది. అలానే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ వచ్చేసి నైట్ ప్రిపేర్ చేసిన కర్రీనే ఉంది. సో ఇంకా అదే అనమాట, అదే వేడి చేసేసి పెట్టేస్తాను. ఎప్పుడైనా నైట్ టైమ్స్ కర్రీస్ అలా ప్రిపేర్ చేశాను అనుకోండి, అంటే అది మిగిలితే మాత్రం లేదు నెక్స్ట్ డేకి అదే ఇవ్వాలనుకున్నా కాస్త ఎక్స్ట్రా చేస్తాను, లేదు అంటే కింద మిగిలితే వెయిట్ చేసి అట్లా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా తనే అడిగారు ముందు రోజే, నాకు ఇదే కర్రీ లంచ్ బాక్స్లో కూడా ఇవ్వు అని. ఇంకా సర్లే అని చెప్పేసి ఆ కర్రీ అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా లంచ్ బాక్స్లోకి చపాతీ, సో ఆలు ఫ్లవర్ కర్రీ అయితే చేశాను అనమాట పూరీలోకి. ఇంకా ఆ కర్రీ అయితే ఉంది, అదైతే పెట్టేసి ఇచ్చేస్తాను. దాని తర్వాత ఇంకా పనులు అయితే చేసేసుకోవడమే. సో ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ అనేది ప్యాక్ కూడా చేసేసాను, టీ కూడా ఫిల్టర్ చేసేసి ఇచ్చేసాను అనమాట. సో చపాతీ ఇంకా ఆలు ఫ్లవర్ది కర్రీ చేశాను కదా అది, దాంతోపాటు కాస్త మిక్చర్ అయితే పెట్టేశాను. దాని తర్వాత ఇంకా నేను వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తిన్నాను అనమాట. ఉప్మా, అందులోకి పల్లీ పొడి, శనక్కాయల పొడి అంటాము, సో అది వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ తిన్నాను. సో మీరు నా రె వ్లాగ్స్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉంటే నేను ఏదైనా పని స్టార్ట్ చేసే కంటే ముందు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తినేస్తాను. పనులన్నీ అయిపోయిన తర్వాత తినాలి అనే ఫండా అయితే అస్సలు పెట్టుకోను అనమాట. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాతే మిగిలిన పనులన్నీ చేసుకుంటాను. ఎలా అయినా ఇంట్లో ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు వెంటనే క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎప్పుడు పెట్టుకోకూడదు కదా, సో ఆ టైమింగ్ అనేది నా దగ్గర ఉంటుంది కదా, అందుకన్నట్లు బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా ఏదైనా నాకు ఇష్టమైన షో కానీ వెబ్ ఏదైనా ఉంటే ఒక ఎపిసోడ్ అట్లా చూడడమో, లేదంటే ఒక సాంగ్స్ అలా పెట్టుకోవడమో, ఒక హాఫ్ అన్ అవర్ పాటు నా కోసం నేను టైం అలా స్పెండ్ చేసుకుంటాను. దాని తర్వాత లేచేసి ఇంకా ఇంటి పనులన్నీ చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ థింగ్ ఏంటంటే మార్నింగ్ నదీం లేచారు కానీ బె బెడ్షీట్ సెట్ సెట్ చేయమంటే తను ప్రాపర్గా సెట్ చేయలేదు. సో నాకెందుకు అలా ఉంటే అసలు నచ్చదు, అందుకని చెప్పేసి ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసి ఇంకా మొత్తం నీట్గా నాకు నచ్చిన విధంగా అయితే ఈ బెడ్ అనేది సెట్ చేసేసుకున్నాను అనమాట. దాని తర్వాత వాటర్ బాటిల్స్ అన్నీ అక్కడ ఉంటాయి కదా, నైట్ టైం పడుకున్నప్పుడు తీసుకొని ఉంటాము. సో నేను పడుకునే పక్కన ఒకటి, ఇంకా నది నా హస్బెండ్ పడుకునే పక్కన ఒకటి వాటర్ బాటిల్ అయితే పెట్టేసుకుంటాం అనమాట. మధ్యలో పెట్టుకోకుండా అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టేసుకుంటాము. సో that ఏంటంటే డిస్టర్బెన్స్ ఉండదు కదా, వాటర్ కావాలన్నా ఒకరికి వాటర్ కావాలన్నా మధ్యలో డిస్టర్బ్ లేకోకుండా ఉంటుంది అన్నట్లు టూ బాటిల్స్ అయితే కంపల్సరీగా పెట్టేసుకుంటాము. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ తీసేసుకొని వచ్చి ఒక చోట పెట్టేశాను. దాని తర్వాత డైరెక్ట్గా హాల్లోకి అయితే వచ్చాను అనమాట. సో హాల్లోకి వచ్చేసి ఫస్ట్ ఈ సోఫా సెట్ అయితే క్లీన్ చేస్తున్నాను, డస్టింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. దాని తర్వాత ఇంకా ఈ కవర్స్ అయితే మార్చట్లేదు, రీసెంట్గానే వేసింది. సో ఎందుకులే బాగానే ఉన్నాయి, అనవసరంగా తీసేయడం అని చెప్పి ఇంకా అవే సెట్ చేస్తూ ఉన్నాను. నార్మల్గా అయితే ఎప్పుడైనా డీప్ క్లీనింగ్ అలా పెట్టేసుకున్నప్పుడు మాత్రం ఇంకా bedsheets, pillow covers, cushion covers ఇవన్నీ తీసేస్తూ ఉంటాను. కానీ ఈసారి మాత్రం అలా ఏం లేకోకుండా బెడ్షీట్ నీట్గానే ఉంది కదా అన్నట్లు ఇంకా అదే పెట్టేశాను. సో నాకైతే ఈ బెడ్షీట్ భలే నచ్చుతుంది, ఎన్నిసార్లు వాష్ చేశానో కలరే పోదు, అంత బాగుంటుంది అనమాట. ఇంకా దాని తర్వాత సో సోఫా సెట్ అయితే సెట్ చేసుకున్నాను కదా, ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ అనేది సెట్ చేసుకుంటూ ఉన్నాను. అయితే ఈ డైనింగ్ టేబుల్ చైర్స్కి కవర్స్ ఉన్నాయి కదా, అవి తెప్పియాలని ప్రతిసారి మీషోలో యాడ్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఎందుకు ఇది బాగానే ఉంది కదా, అనవసరంగా ఎందుకు ఖర్చు పెట్టడం, ఇంకొకటి జత తెచ్చి ఎక్స్ట్రా ఎందుకు పెట్టడం అన్నట్లు మళ్ళీ మనసు ఒప్పదనమాట. వాష్ చేస్తే ఎంతసేపట్లో ఆరిపోతుంది మిషన్లో అన్నట్లు ఒకసారి ఆలోచిస్తూ ఉంటాను. అదేంటో నా హస్బెండ్ మాత్రం నువ్వు అసలు ఏవి తెప్పించుకోవు, అన్నీ ఆన్లైన్లోనే తెప్పించుకుంటా అంటావు కానీ ఏవి తెప్పించుకోవు అని అయితే నన్ను అలా సరదాగా ఆట పట్టిస్తూ ఉంటారనమాట. ఇంకా ఎందుకో నాకు మీ కార్ట్లో అయితే వేస్తాను కానీ ఆర్డర్ చేయాలంటే అసలు మనసే ఒప్పదు. ఎలా అయినా కానీ ఇంకొక సెట్ అయినా తెప్పించుకోవాలి. ఇవైతే మాత్రం నేను మీషోలోంచే తెప్పించుకున్నది కవర్స్. సో క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్న మొత్తం లైక్ ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసేసి కింద అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా గ్లాసు మీద ఈ కాలిన్ అది వేసి స్ప్రే చేసేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా గ్లాస్ తీసి తుడిచే అంత అయితే నా చేత కాదు కాబట్టి ఇంకా గ్లాస్ అయితే తీయట్లేదు. ఎక్కడైతే గ్లాస్ కింద నాకు మరకలు కనిపించాయో అక్కడ మాత్రం లైట్గా అలా పైకెత్తి ఇంకా కొంచెం కాలిన్ కొట్టేసి అక్కడైతే క్లీన్ చేసేసుకున్నాను. దాని తర్వాత ఎంత కంటిన్యూస్గా వంగి చెత్త అంతా ఊడ్చినా కూడా వెనకాల అనేది కాస్తనే ఉంటుంది, బూజులాగా దుమ్ములాగా అలా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి కాస్త ముందుకు లాగేసి డైనింగ్ టేబుల్ని పైన పట్టిన దుమ్ము బూజు ఇదంతా తీసేసాను అనమాట. ఇంకా అక్కడంతా క్లీన్ చేసేసి మళ్ళీ డైనింగ్ టేబుల్ సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎలానో సెట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి మొత్తం అన్ని బాటిల్స్కి డబ్బాల్ని అన్నీ ఒకసారి అయితే క్లాత్ తోటి అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇదంతా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి అయితే చూపిస్తున్నాను. క్లీన్గా చూపించాలి అంటే కింద ఒక గంట రెండు గంటలు అలా పడుతుంది. అండ్ ఈ ఫాస్ట్ ఫార్వర్డ్లో చూడడానికి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఎవరికైనా కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, మనం కూడా పనులు ఈజీగా చేసుకోగలము అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. సో నేనైతే ఎప్పుడైనా నాకు ఏదైనా పని చేయాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు మాత్రం ఇలా మనలాగా like house wives routine vlogs అలా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ వ్లాగ్స్ అయితే చూస్తాను. లైక్ అక్కడ వాళ్ళు పని చేస్తూ ఉంటే నాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా అనిపించి నేను కూడా చేసుకుంటాను అనమాట. సో ఏదైనా అంతే, నాకు వంట చేయాలనిపించినప్పుడు కూడా ఎవరివైనా వ్లాగ్స్ కానీ అలా పెట్టుకొని చూడడము, వాళ్ళు చేస్తూ ఉంటే ఇంట్రెస్టింగ్ వస్తుంది, అరే నేను కూడా చేయాలి కదా అన్నట్లు అనిపిస్తుంది అనమాట. సో ఏదైతే నేను మోటివేషన్ తీసుకుంటూ ఉన్నానో అలాంటి మోటివేషన్ని నా ద్వారా ఎవరైనా తీసుకుంటారో అన్నట్లు ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. అలానే ఇంట్లో ఉండి ఇప్పుడు కంటిన్యూస్గా ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ కంటిన్యూస్గా జాబ్ చేసింది నేను. సడన్గా ఇంకా ఇంట్లో ఉండాలి అంటే ఎంతైనా బోర్గా అనిపిస్తుంది కదా. సో అలా బోర్ కొట్టుకోకుండా ఏదో ఒక వర్క్ ఉంటుంది అండ్ మైండ్ అనేది యాక్టివ్గా ఉంటుంది అనమాట. మెయిన్ నాకు అదే. సో ఈ ఎడిటింగ్లో అలానే షూటింగ్లో వీడియో షూట్ చేయాలన్న దాంట్లో వీటన్నిటిలో మైండ్ అనేది బిజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో ఛానల్ అయితే ఎటువంటి గ్రోత్ అంటూ ఏం లేదు కానీ బట్ ఓకే, నాకు మైండ్ యాక్టివ్గా ఉంటుంది. If in case ఎప్పుడైనా సక్సెస్ అయినప్పుడు ఎంతో అంత నా హస్బెండ్కి హెల్ప్ అవుతాను కదా అన్నట్లయితే అనుకుంటాను అనమాట. అది ఇంక ఇక్కడ లాస్ట్ ఏమో డివై డిఐవైకి వెళ్ళినప్పుడు ఈ టేబుల్ మ్యాట్స్ తెచ్చున్నాను కదా, ఇంకా అవన్నీ పిన్స్ అవన్నీ తీసేసి ట్యాగ్స్ అవన్నీ తీసేసి వేసేసాను. భలే ఉన్నాయి అసలు, అసలు లెక్క కదలడం అలా అంతా ఏం లేదు, లుక్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇంకా అవన్నీ వేసేసి ఇక్కడైతే డైనింగ్ టేబుల్ కింద కూడా మొత్తం ఊడ్చేస్తూ ఉన్నాను. సో చెత్త కనిపించదు, రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకుంటూనే ఉంటాము, అయినా కూడా అదేంటో ఇలాంటి డీప్ క్లీనింగ్ చేసినప్పుడు ఎక్కడ లేని చెత్త అంతా తయారవుతుంది అన్నట్లయితే అనిపిస్తుంది. మెయిన్ అయితే ఇప్పుడు నేను ఈ టేబుల్ మ్యాట్స్ వేశాను కాబట్టి వాటి ట్యాగ్స్ అవి పడ్డాయిలే కానీ కానీ ఎందుకో అలా అనిపిస్తుంది అనమాట. అండ్ ఎప్పుడైతే ఇవంతా క్లీన్ చేసేసుకున్నామో అప్పుడు ఒక మనసుకి ప్రశాంతతగా ఉంటుంది. అండ్ పదే పదే ఎవరికైనా చెప్పాలి అనిపిస్తుంది. నాకైతే అలానే ఉంటుంది. నా హస్బెండ్ వచ్చారు అంటే చెప్తూనే చెప్తూనే ఉంటాను, ఈరోజు చూడు ఎంత బాగా కనిపిస్తుందో రూము, అంత క్లీన్ చేశాను, ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా అది ఇది అని అయితే అడుగుతూ ఉంటాను. అండ్ ఏదైతే నేను రూమ్ క్లీన్ చేసుకున్నానో అది పదిసార్లు వచ్చి చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. నాలాగే ఎంతమంది ఉన్నారు అన్నది కామెంట్ చేయండి. నాకు తెలిసి ప్రతి ఆడవాళ్ళు ఇలానే ఉంటారు అనుకుంటా. ఇండ్లు క్లీన్ చేసినప్పుడు వచ్చే ఆనందం ఇంకా దానికి వేరే ఆనందం అనేది సెట్ కాదు అన్నట్లయితే అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, ఫస్ట్ అయితే సోఫా సెట్, దాని తర్వాత డైనింగ్ టేబుల్, ఇంక ఇప్పుడు వచ్చేసి దివాన్ కాట్. ఇక్కడ పెద్దగా డస్ట్ అంతా ఏం లేదు. మొన్న ఇవాళ మొన్న ఈ మధ్యనే ఈ దివాన్ కాట్ని జరిపి అక్కడంతా ఊడ్చేసాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆ సాహసం అయితే చేయలేదు. నా హస్బెండ్ ఉన్నప్పుడు ఇద్దరం కలిసి దాన్ని ముందుకు లాగి వెనకాల వెనకాలంతా ఊడ్చేసాను కాబట్టి ఇప్పుడు ఒక్కదాన్నే అంత సాహసం అయితే అస్సలు చేయట్లేదు. ఇప్పుడు ఏంటి అంటే దివాన్ కాట్లో చాలా బెడ్షీట్స్, పిల్లోస్ ఇవన్నీ ఉన్నాయి. సో బరువు ఎక్కువగా ఉందన్నమాట. ఇంతకుముందు చాలా తక్కువగా ఉండేవి కాబట్టి మంచిగా జరిపేసి నేనే క్లీన్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు చాలా అంటే చాలా బరువు ఉంది. ఒకవేళ జరిపానని తెలిసిందంటే ఇంకా అయిపోయిన పని. ఇంకా అలానే ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్యాన్కి కూడా ఒకసారి అట్లా అయితే మొత్తం లైక్ పైన పైన దుమ్మంతా తీసేస్తూ ఉన్నాను. అలానే డోర్స్కి అట్లా అనమాట. కంటిన్యూస్గా నేను ఇల్లు ఊడ్చే ప్రతిసారి ఇలా జాలి అలా ఏదైనా పట్టినట్లు కనిపిస్తే వెంటనే తీసేస్తాను అనమాట. ఇంట్లో జాలి అది పట్టద్దు అని అంటూ ఉంటారు కదా, సో అట్లా రెగ్యులర్గా అయితే చేస్తూ ఉంటాను ఇల్లు ఊడ్చేటప్పుడే. ఇంకా దాంతోపాటు ఇంకా మొత్తం హాల్ అయితే క్లీన్ అయిపోయింది నీట్గా. సో ఇంకా ఇల్లంతా ఊడ్చేసేసుకొని ఒక్కసారి తడిబట్ట పెట్టేస్తే అయిపోయినట్లే అనమాట పని. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది కానీ చాలా అంటే చాలా టైం పట్టింది. సో ఒక చోట కెమెరా సెట్ చేసుకోవాలి, దాని తర్వాత మళ్ళీ పని చేసుకోవాలి, అలా చాలా అంటే చాలా టైం పట్టింది. ఈ మొత్తం వీడియో నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ అవర్ వీడియోని నేను ఈ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే తెచ్చానమాట. ఎందుకు అంటే పెద్ద లాగింగ్గా ఉన్నా కూడా చూడడానికి అంత ఇంట్రెస్టింగ్గా ఉండదు కదా. సో రెగ్యులర్గా చేసుకునే పనులే కాబట్టి పెద్దగా మనకి చూపించడానికి కూడా ఏముండదు. జస్ట్ ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూస్తే కొంచెం మోటివేషన్గా ఉంటుంది అన్నట్లయితే మీకైతే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకొక థింగ్ ఏంటి అంటే పూణేలో లైక్ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే కన్నా చిరుతపులులు ఎక్కువగా ఉన్నాయంట. అసలు బయట మాత్రం చాలా వేరే లెవెల్లో పరిస్థితి ఉందని న్యూస్లో అయితే చూపిస్తూ ఉన్నారు. నేనైతే ఫస్ట్ ఫేక్ న్యూస్ అనుకున్నాను, కానీ అసలు ఫేక్ న్యూస్ కాదు, నిజంగానే ఉన్నాయి అని అయితే చెప్తూ ఉన్నారనమాట. ఒక్కటో రెండో కాదు, టూ థౌజండ్ వరకు చిరుతపులులు అయితే వచ్చాయంట. యాక్చువల్లీ ఏమైంది అంటే మన పూణేకి లైక్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో జున్నార్ అనే ఒక విలేజ్ అయితే ఉంది. సో అక్కడికి ఫస్ట్ వచ్చాయి, అక్కడి నుంచి ఇంకా ఫామ్ అవుతూ ఇలా అయితే వచ్చాయి అని అయితే అంటూ ఉన్నారు. ఆల్రెడీ అరవై మంది వాళ్ళ అరవై మంది ప్రజలైతే చనిపోయారు అని అయితే న్యూస్లో చూపిస్తున్నారనమాట. సో నైట్ టైమ్స్ కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అయితే చెప్తున్నారు. హడప్సర్, తర్వాత ఔంద్, ఇంకా కొన్ని ఏరియాస్ ఫుర్సింగి, అలానే కొన్ని ఏరియాస్లో చాలా జాగ్రత్తగా ఉండాలి నైట్ టైమ్స్ అని అయితే చెప్పారనమాట. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇల్లంతా తుడిచేసి ఫైనల్గా అయితే లంచ్ పెట్టేసుకున్నాను. ఇంకా అలసిపోయాను అనమాట. సో ఫస్ట్ లంచ్ తినేద్దాము అన్నట్లు ఇంకా లంచ్ అయితే లెమన్ రైస్ లెమన్ రైస్ చేసుకున్నాను అనమాట. ఇంకా సరే అని చెప్పేసి లెమన్ రైస్ తినేసి కాసేపు అలా కూర్చొని ఫ్రెష్ అయిపోయాను. స్నానం అది చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఇల్లు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మధ్యలో కరెంట్ పోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ రికార్డ్ చేసింది అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.